నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే 1,75,00,000 మంది భారతీయులు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో నివసిస్తూ ఉన్నారు. అందులో అత్యధిక భాగం దాదాపు కోటి మంది భారతీయులైతే గల్ఫ్ దేశాలైన కువైట్, అలాగే Saudi, UAE, Bahrain, Oman, Qatar దేశాలలో అయితే కోటి మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా భారతీయులను బహిష్కరించే దేశాలలో గల్ఫ్ దేశాల నుంచే 80% మంది భారతీయులు ప్రతి ఏడాది అయితే ఆయా దేశాలు అయితే బహిష్కరిస్తూ ఉన్నాయి. అలాగే వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియా భారతీయులను అత్యధికంగా బహిష్కరించే దేశాలలో అగ్రస్థానంలో నిలిచిందనమాట. ముఖ్యంగా సౌదీ అరేబియా నుంచి 2025వ సంవత్సరంలో 10,713 మంది భారతీయులను అయితే బహిష్కరించడం జరిగింది. ఆ తర్వాతి స్థానంలో కువైట్ దేశం 4,683 మంది భారతీయులను కువైట్ దేశం నుంచి బహిష్కరించింది. అలాగే ఆ తర్వాతి స్థానంలో ఖతార్ దేశం మనం చూసుకుంటే 2,168 మంది భారతీయులను బహిష్కరించింది. ఆ తర్వాతి స్థానంలో ఒమన్ 1,385 మంది భారతీయులను, అలాగే యుఏఈ దేశం మనం చూసుకుంటే 1,029 మంది భారతీయులను బహిష్కరించిందనమాట. అలాగే ఈ యొక్క బహిష్కరణకు ముఖ్యమైన కారణాలు మనం చూసుకుంటే కానీ ఆయా దేశాలలో అయితే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించడమే అని చెప్పేసి ఆయా దేశాలు ప్రకటిస్తూ ఉన్నాయి. కువైట్ విషయానికి వస్తే కానీ కువైట్లో అకామా లేకపోవడం, ఇళ్లలో నుంచి పారిపోవడం, అలాగే సరైన పత్రాలు లేకపోవడం, అలాగే కువైట్లోని పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించినప్పుడు కూడా మనం చూసుకుంటే కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి పాస్పోర్టు కానీ లేకపోతే అకామా కానీ ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేవని చెప్పేసి కువైట్లో ఉన్న పోలీసులు వెల్లడిస్తూ ఉన్నారు. చాలామంది పనిచేసే చోట నుంచి పారిపోతూ ఉన్నారని చెప్పేసి, మరికొంతమంది మీద దొంగతనం కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పేసి తాజా నివేదికలు కూడా వెల్లడిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ గల్ఫ్ దేశాల నుంచే భారతీయులు ఎక్కువగా బహిష్కరించబడుతూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి మీరు నివసిస్తూ ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఆయా దేశాల చట్టాలకు అనుగుణంగా అయితే మీరు ఉండాల్సి ఉంటుంది. కువైట్ కానీ అలాగే గల్ఫ్ దేశాల్లోని ఇళ్లలో పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా సమస్య వస్తే నేరుగా ఇండియన్ ఎంబసీకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. చాలామంది కంప్లైంట్ ఇవ్వకుండా బయటికి వెళ్ళి వాళ్ళ బంధువుల ఇళ్లలోనే, స్నేహితుల ఇళ్లలోనే ఉంటూ వాళ్ళైతే పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఉన్న యజమాని మనం చూసుకుంటే దొంగతనం కేసు నమోదు చేసి మనల్ని అయితే దొంగలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.